ఈరోజైతే ఉసిరికాయ కారం అయితే పెడదామనేసి చూపిస్తున్నానండి. ఇవి అయితే ఉసిరికాయలు 3 డబ్బాలండి. మంచిగా వీటిని అయితే కడుక్కున్నాను. కడుక్కొని తుడిచి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం ఉసిరికాయ కారం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి, సరేనా?
మీ అందరికీ ఉసిరికాయ కారం అయితే పెడుతున్నాను. ఇదైతే మెంతి పొడను, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసి ముందే పట్టేయనండి. మిక్సీ అయితే పట్టుకొని ఉంచుకున్నాను. ఎల్లిపాయలు అయితే ఇలా ఒలుచుకొని అయితే ఉంచుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను ఉసిరికాయలు వేయించుకోవడానికి. ఇలా అయితే తీసివేసాను. బాగా నూనె అయితే కాగనీయొద్దండి, కాగనీయకుండా వేసుకోవాలి. బాగా కాగిందనుకో పై పైన వేగుతాయి. అందుకనేసి కాగకముందే నూనె ఆయిల్ వేడి కాకముందే వేసుకోవాలి. వేసుకొని ఇలా వేగిన తర్వాత అయితే ఎమ్మటే తీసుకోవాలి, మరీ వేగనీయొద్దు. ఇలా ఉంటే చాలు. తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరీ ఎర్రగా వేగితే మెత్తగా అవుతాయండి, అలా వేగనీయొద్దు. మామూలుగా కలర్ చేంజ్ అయితే చాలు, తీసేసుకోవచ్చు. ఇలా అయితే నేనైతే మొత్తం వేయించుకున్నాను. ఇలా అయితే వేయించుకోవాలండి అన్నీ. నేనైతే అన్నీ వేయించి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఇక ఎల్లిపాయలు అయితే మిక్సీ అయితే పట్టలేదండి, మెంతి పొడి ఒకటే పట్టుకున్నాను. ఎందుకంటే మెత్తగా అయితే మిక్సీలో అయితే అనేసి రోట్లో వేసి ఇలా అయితే దంచుకుంటున్నాను. ఇలా పచ్చి పచ్చిగా అయితే దంచాను, మరీ మెత్తగా కాకుండా ఇలా దంచి అయితే వేసుకున్నాను. ఎల్లిపాయలు పావు కిలోకి కొంచెం తక్కువగా ఉంటాయి. ఇక్కడ కారం అయితే వేసుకున్నాను, పెద్ద గ్లాసు ఉంటే దాన్ని సగానికే వేసుకున్నాను. కారం ఉన్న కారము అందుకనేసి వేసుకున్నాను. మీరు చూసేసుకోండి. నేనైతే ఇలా కారంలో సగం ఉప్పు అయితే వేసాను, ఎక్కువైతుంది అనేసి కొద్దిగా వేసాను. తర్వాత సరిపోకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు అనేసి. ఇక్కడైతే మెంతి పొడను ఆవాలు ఉన్నాయి కదండి, ఈ పొడి అయితే వేసుకున్నాను. కొంచెం వేసుకున్నానండి, మరీ వేసుకోలేదు. వీటిని అయితే ఇక మొత్తం కలుపుకున్నాను. ముందుగా అయితే ఆయిల్ అయితే పోయకుండా అయితే కలుపుకున్నాను.
ఉప్పు సాల్ట్ సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చండి, ఎక్కువైతే వేసుకోకండి. ఎందుకంటే ఎక్కువైతే ఉసిరికాయ కారంలో ఉప్పు కొంచెం పోసినా ఎక్కువ అనిపిస్తుంది, అందుకని చూసి అయితే వేసుకోండి. కారం ఎంత కొలుచుకుంటే ఉప్పు దాంట్లో సగం వేసుకోండి, తర్వాత అయితే వేసుకోవచ్చు మళ్ళీ సరిపోకుంటే. ఎక్కువైతే మాత్రం తినలేము కదండి, అలా అనేసి ఇలా అయితే చేత్తో అయితే మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నాను, మళ్ళీ కొంచెం పోసాను ఆయిల్. మళ్ళీ వీడియో తీసుకునేది నేనే కాబట్టి మళ్ళీ పోసాక మళ్ళీ చూపిస్తున్నాను. పోసి ఇలా అయితే కలిపానండి. మళ్ళీ ఒక గిన్నెలో పోసి వేరే గిన్నెలో వేసి మళ్ళీ ఆయిల్ దాని మీద అయితే పోసుకున్నాను. ఒక 2-3 డేస్ ఉంచిన తర్వాత మళ్ళీ టేస్ట్ చూసుకొని ఉప్పు సాలకుంటే అప్పుడైతే కలుపుకోవాలండి. కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టకండి, అంటే ఒక వారం రోజుల తర్వాత పెడితే బాగుంటుంది. ఇలా అయితే వేరే గిన్నెలో వేసి పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే పైన పోసాను. సరేనా, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్ అండి. ఓకేనా, బాయ్.